ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల పదహారవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ పదహారవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూస్తే, ఈ రాశికి చెందిన జాతకులకి చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి కుటుంబ పరంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత అనుకువగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యాన్ని కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు దానిని నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు దూర ప్రయాణాలు చేసేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు, ఈ వాహనాలు నడిపేటప్పుడు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ వాహనాలు నడిపేటప్పుడు ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా మీరు వాహనాలు నడపాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అజాగ్రత్తగా వాహనాలు నడపకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున స్థిరాస్తులకు సంబంధించి ఏదైనా వ్యవహారాలు కనుక చేపడితే ఆ స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అంతే తప్పించి ఏదో అనాలోచితంగా మీరు ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. అనాలోచితంగా కూడా మీరు ఎలాంటి ప్రయత్నము చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. అయితే ఖర్చులు మాత్రం బాగా పెరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మరి మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో రకమైన చిన్న చిన్న సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ ఒడిదుడుకులు కానీ రావడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు కొంచెం మానసికంగా ఇబ్బంది పడడానికి, మానసికంగా ఆందోళన చెందడానికి, మానసికంగా మీరు బాధపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతి విషయం కూడా మిమ్మల్ని ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంది. ప్రతి విషయం కూడా ఏదో రకంగా ఒక ఎక్కువగా ఆలోచన ఆలోచన చేసేటట్టుగా మీకు పరి ప్రతి విషయం కూడా సమస్యగా మారుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల kumbha rashi కి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మ ఆత్మస్థైర్యంతో మీరు మీరు పని మీద దృష్టి పెట్టి చిత్తశుద్ధితో మీ పనులు చేసుకుంటూ పోవాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టి మీ పనులు వదిలేయకుండా ఉండాలన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువు మీద శ్రద్ధ పెట్టకుండా విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందలేరన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ప్రయాణాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఇలాగ అన్ని విషయాల్లో కూడా స్త్రీలు కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.